నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అటు సాక్షి పేపర్ని, సాక్షి టీవీని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం నిత్యం పోరాడే ఆ వైఎస్ఆర్సీపీ క్యాడర్ని, దాంతోపాటుగా సాక్షి టీవీ, అలాగే సాక్షితో పాటుగా కొన్ని అనుబంధ ఛానల్స్ ఉంటాయి, ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం మాత్రమే పనిచేసే ఛానల్స్ ఉంటాయో వాళ్ళందరినీ ఒక్క దెబ్బతో పిచ్చోళ్ళని చేసి పడేశాడు. వాళ్ళందరినీ కూడా అంటే ఇలా అనొచ్చో లేదో తెలీదు, వెర్రి పప్పల్ని చేశాడు. అంటే వీళ్ళు గడిచిన వారం 10 రోజుల నుంచి కూడా డేటా సెంటర్ల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు అని డప్పు కొట్టినట్టు మాట్లాడారు. ఎలా డప్పు కొట్టినట్టు మాట్లాడారు. ఎలా అంటే అసలు మరి అంటే భయంకరమైన విషం కక్కారు డేటా సెంటర్ల మీద. డేటా సెంటర్ల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, డేటా సెంటర్ల వల్ల కేవలం ఒక 200-300 ఉద్యోగాలు వస్తాయి, డేటా సెంటర్ల వల్ల వాటర్ స్కేర్సిటీ పెరుగుతుంది, డేటా సెంటర్ల వల్ల ఎలక్ట్రిసిటీ స్కేర్సిటీ పెరుగుతుంది, ఎందుకంటే డేటా సెంటర్లో చాలా ఎలక్ట్రిసిటీ యూజ్ చేసుకుంటాయి కాబట్టి ఆ భారం అంతా స్టేట్ మీదే పడుతుంది. అలాగే డేటా సెంటర్ల వల్ల పర్యావరణం కూడా పాడైపోతుంది, దాని నుంచి రిలీజ్ అయ్యే హీట్ అలా ఉంటుంది. కాబట్టి ఈ డేటా సెంటర్లు మన రాష్ట్రానికి ఎటువంటి ఉపయోగం లేదు. ఇతర దేశాలు తరిమేస్తే ఆ డేటా సెంటర్ని తీసుకొచ్చి విశాఖపట్నంలో పెట్టించిన లోకేష్, చంద్రబాబు అదొక పెద్ద అని డప్పు కొట్టుకుంటున్నారు అని చెప్పేసి నిండా విషం కక్కాయి. వాళ్ళందరికీ ఒక్క ప్రెస్ మీట్తో గడ్డి తినిపించాడు జగన్మోహన్ రెడ్డి. నోటి నిండా ఇంతింత గడ్డి పెట్టాడు విషం కక్కిన వాళ్ళందరికీ. అదేంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళందరినీ, వైసీపీ కోసం, ఆ సాక్షి కోసం కష్టపడిన వాళ్ళందరినీ కూడా, క్యాడర్ని కూడా ఒక్క దెబ్బతో బకరాల్ని చేసేసాడా జగన్మోహన్ రెడ్డి అని మీకు డౌట్ వస్తుంది కదా. నేను చెప్తే మీకు అబద్ధమేమో అనిపిస్తుంది కదా, కావాలంటే జగన్మోహన్ రెడ్డి మాటల్లోనే వినండి.
సెంటర్ అదానీ సెంటర్ ఒకటే అయినప్పుడు మరి వైఎస్ఆర్సీపీ ఏ అంశం మీద అపోజ్ చేస్తుంది?
అపోజ్ చేయడం లేదు. Who said we are opposing?
పర్యావరణం కానీ ల్యాండ్ కానీ.
No, we are not opposing.
చూడండి, ఒక్క దెబ్బతో పిచ్చోళం చేశాడు. నిన్నటి వరకు YSR Congress party cadre, YCP social media, అలాగే దీంట్లో కూడా సాక్షిలో కూడా డేటా సెంటర్ల మీద ఎంత విషం కక్కాలో అంత విషం కక్కారు. అసలు డేటా సెంటర్లు అనేవి గోడౌన్ లాంటివి అని చెప్పేసి సాక్షిలో విలేకరి కూర్చోబెట్టుకుని మరి ఒక వ్యక్తితోటి మాట్లాడించిన సందర్భాన్ని మనం చూసాం. సో అదంతా వాళ్ళంతా కూడా ఒక్క దెబ్బతో వెర్రిపప్పలైపోయారు.
In fact we are supporting this. మేము ఇనిషియేటివ్ తీసుకున్నాం కాబట్టి ఇది జరిగింది.
ఇది ఎంత క్రెడిట్ కొట్టేయటమో చూడండి. ఈయన ఇనిషియేటివ్ తీసుకున్నాడంట, డేటా సెంటర్లు రావడానికి ఈయన ఇనిషియేటివ్ తీసుకున్నానని చెప్పుకుంటున్నాడు. దీన్నే అంటారు పులుసులో పులుసు కలిపేయడం అని. అసలు ఈయనేమంటాడంటే 2020లో మేము అదాని డేటా సెంటర్ తోటి మాట్లాడాము, 2023లో శంకుస్థాపన చేశామంటున్నాడు. అసలు డేటా సెంటర్ల వాళ్ళతోటి 2019 కన్నా ముందే టీడీపీ వాళ్ళు మాట్లాడారు, చంద్రబాబు వెళ్ళి కలిసి మాట్లాడారు, డేటా సెంటర్లు పెట్టుకోవడానికి ఏపీ అనుకూలంగా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పేసి. అంటే అంతకన్నా ముందే దాని గురించి మాటామంతి అయిపోయాయి, ఒప్పందాలు అయిపోయాయి. ఈయనేదో నామకే వాస్తే 2023లో శంకుస్థాపన చేశాడు, కానీ ఒక్క పని కూడా ముందుకు కదల్లా. ఎక్కడ వేసిన రాయి అక్కడే ఉంటుంది అంటారు కదా, బెల్లం కొట్టిన రాయనో ఏదో కొన్ని మాటలు మాట్లాడతారు పెద్దవాళ్ళు కదలకపోతుంటే. సో అదంతా అక్కడే ఉంది 2023ది. ఏది అది కూడా ఎలక్షన్ చాలా దగ్గరకు వచ్చిన టైంలో చేశాడు ఆ పని ఆయన.
మేం చేసామని చెప్పుకోవడానికి ఒక రాయేసి వదిలేశాడు. ఆయన వల్ల అది అవ్వదు అని ఆయనకు కూడా తెలుసు. అందుకనే జస్ట్ ఒక ఫౌండేషన్ స్టోన్ వేసేసి చక్కగా చేతులు దులుపుకొని కదలకుండా కూర్చున్నాడు. ఇప్పుడు మాత్రం అది తీసుకొచ్చింది మేమే అంటున్నాడు. కానీ దీనికి పునాది నాంది ఎప్పుడో పడింది. 2019కి ముందే చంద్రబాబు వీటికన్నిటి గురించి మాట్లాడారు. చంద్రబాబు వీళ్ళందరికన్నా ఫార్వర్డ్గా ఉంటారు ఆ విషయంలో, డేటాకి సంబంధించిన విషయంలో లేకపోతే టెక్నాలజీకి సంబంధించిన విషయంలో ఒక 15 ఏళ్ళు 10 ఏళ్ళు ముందే ఉంటారు. కాబట్టి జగన్ దాన్ని చేశాడంటే నమ్మే పరిస్థితి కూడా లేదు. వీటినే గోబెల్స్ ప్రచారం అంటారు. ఇంకా ఏమంటున్నాడో విందాం.
At the end of the day రాష్ట్రం అన్నది ఏఐ యుగంలో ఉంది. ఏఐ యుగము, క్వాంటమ్ కంప్యూటింగు, ఈ యుగాలు లేకపోతా ఉన్నాము మనం.
సో మనం ఇంకొక విషయం ఇక్కడ మాట్లాడుకోవాలి. క్వాంటమ్ వ్యాలీ అని చెప్పేసి అమరావతిలో ఒక నిర్మాణం జరుగుతుంది. ఈ మధ్యనే వైసీపీలోని ఒక కీలక నేత కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అనే వ్యక్తి గుర్తున్నాడు కదా, ఆయన గుడ్ మార్నింగ్ వెంకటరామిరెడ్డి అంటాం. కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అంటే అందరికి తెలియకపోవచ్చు. ఆ గుడ్ మార్నింగ్ వెంకటరామిరెడ్డి అటువైపు వెళ్ళి ఇది క్వాంటమ్ వ్యాలీ కాదు ఫిష్ వ్యాలీ అని చెప్పి, ఆక్వా వ్యాలీ అని చెప్పేసి ఎగతాళి చేశాడు. ఖచ్చితంగా ఈ డేటా సెంటర్కి లాగానే ఆ వైసీపీ మాజీ ఎమ్మెల్యే గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి డెఫినెట్గా ఈ విషయంలో కూడా బోల్తా పడతాడు. ఎందుకంటే వాళ్ళు గూగుల్ డేటా సెంటర్ల విషయంలో ఎలా అయితే విషం కక్కారో క్వాంటమ్ వ్యాలీ విషయంలో కూడా విషం కక్కుతున్నారు. ఆ వ్యవహారంలో కూడా ఖచ్చితంగా బోల్తా పడతారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డే మళ్ళీ వాళ్ళకి గడ్డి తినిపిస్తాడు.
అండ్ వీటికి అన్నిటికీ కూడా హబ్ అనేది డేటా సెంటర్. ఈ డేటా సెంటర్స్ అనేటివి లేకపోతే ఫర్దర్ ఎవల్యూషన్ అనేది ఉండదు. So it's a must that the ecosystem build కావాలి అని అంటే డేటా సెంటర్ ఉంటేనే ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది.
కానీ నిన్నటి వరకు చూసాం మనం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉండగా, అంటే పర్యటనకు వెళ్ళారు, లండన్ అన్నారు, యూరోప్ అన్నారు, ఎటు తిరిగారో మనకు తెలియదు. తప్పుడు నెంబర్ ఇచ్చి వెళ్ళారు కాబట్టి మనం ఏం చెప్పలేం ఎక్కడున్నారనేది. సిబిఐ వాళ్ళు కూడా కనుక్కోవడం కష్టమవుతుందేమో. మొత్తానికి ఆయన విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా డేటా సెంటర్ల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పేసి డప్పు కొట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, ఫర్దర్ ఇవల్యూషన్ జరగాలి అంటే ఖచ్చితంగా ఈ డేటా సెంటర్లు ఉండాలి, ఈ డేటా సెంటర్ల వల్లే డెవలప్మెంట్ జరుగుతుంది అని అంటున్నాడు. డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది? ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తేనే. అంటే ఉద్యోగాలు వస్తాయని ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటున్నాడు.
So there should be a certain capacity of data centers supporting the entire ecosystem. Maybe beyond a point, beyond a scale వెళితే నువ్వు చెప్పినట్టు పవర్ రిక్వైర్మెంట్స్ వల్ల అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, వాటర్ గజ్లింగ్ అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, నువ్వు చెప్పిన కొన్ని కొన్ని సమస్యలు రావచ్చు.
బట్ ఒక సర్టన్ కెపాసిటీ అయితే బిల్డ్ కావాల్సిన
రావచ్చేమో, వస్తాయని కూడా ఏం చెప్పడం లేదు. అంటే కొంత క్యాడర్ని సమర్థిద్దామని ప్రయత్నం చేశాడు, కానీ అది అబద్ధం అని ఆయనకు కూడా తెలుసు కదా. సో ఒకసారి ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి అదే ప్రెస్ మీట్లో చెప్పి మరోసారి ఇబ్బంది ఉంటుంది అని చెప్తే ఫూల్ అవుతామేమో అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. తర్వాత మళ్ళీ దాన్ని రావచ్చేమో రావచ్చేమో అని చెప్పేసి కవర్ చేసుకుంటున్నాడు.
అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఆ సర్టన్ కెపాసిటీ బిల్డ్ అయ్యేదాకా ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. After a certain capacity, beyond certain capacity మీరు చెప్పింది కరెక్ట్.
సో కాబట్టి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది అని జగన్మోహన్ రెడ్డే చెప్పాడు. కాబట్టి నాయన వైసీపీకి సంబంధించిన క్యాడరు, అలాగే సాక్షి మీడియా, సాక్షితో పాటుగా వైసీపీకి పనిచేస్తున్న అనుబంధ మీడియాలు, యూట్యూబ్ ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో, శాటిలైట్ ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో, ఆ సాక్షిని పట్టుకుని ఆ వైసీపీని పట్టుకుని వేలాడే వాళ్ళంతా ఖచ్చితంగా సపోర్ట్ చేసి తీరండి. ఎందుకంటే మంచి పని, మంచి కార్యక్రమం కాబట్టి. గూగుల్ డేటా సెంటర్ లాంటివి మన ఏపీకి వస్తున్నాయంటే అసలు మన ఏపీ వైపు, మన విశాఖ వైపు ప్రపంచమంతా తిరిగి చూస్తుంది ఒక్కసారిగా. అసలు ఏంటి విశాఖకి ఎందుకు వెళ్తుంది గూగుల్ డేటా సెంటర్లు అని చెప్పేసి. అటు కర్ణాటక, ఇటు తమిళనాడులో కూడా ప్రతిపక్షాలు అధికార పక్షాన్ని దుమ్మెత్తిపోస్తున్నాయి, మీరెందుకు తేలేకపోయారు అని చెప్పేసి. అలాంటిది ఇక్కడ మనం తీసుకొస్తే కూడా ప్రభుత్వాన్ని అభినందించలేని అధఃపాతాళంలో, అధమంలో ఉన్నాయి, అధమ స్థితిలో ఉన్నాయి ఇక్కడ పొలిటికల్ పార్టీస్, వైసీపీ లాంటివి. ఎవరైతే అపోజ్ చేస్తున్నారో వాళ్ళంతా కూడా అధమ స్థితిలో ఉన్నారు. డేటా సెంటర్లు తీసుకొచ్చినందుకు ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని అభినందించలేని అధమ స్థితిలో ఉన్నారు వీళ్ళంతా కూడా. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాటలేనా విని ఖచ్చితంగా అభినందించండి. అది తీసుకొచ్చినందుకు చంద్రబాబుని, అలాగే అది ఇక్కడికి వచ్చేలాగా కేంద్రంతో మాట్లాడి డేటా పాలసీల్లో చేంజెస్ వచ్చేలాగా చేసిన లోకేష్ని, చంద్రబాబుని ఇద్దరినీ కూడా అభినందించండి. కాబట్టి మనం అబద్ధాలు ఆడితే ఎప్పటికైనా దొరికిపోతాము, ఒక్కొక్కసారి అది సొంత వాళ్ళ ద్వారా కూడా దొరికిపోతాము అని చెప్పేసి మరోసారి రుజువైంది. సో కాబట్టి దృశ్యం సినిమా అయితే నాకు ఇక్కడ గుర్తొచ్చింది. వెంకటేష్ చెప్పిన అబద్ధాన్నే కరెక్ట్గా మళ్ళీ తిప్పి మళ్ళీ తిప్పి మళ్ళీ తిప్పి మళ్ళీ తిప్పి అటే అటే చెప్తూ ఉంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నేతలు, కార్యకర్తలు, క్యాడరు, ఆ సాక్షి అనుబంధ మీడియాలో మొన్నటి వరకు తిప్పి తిప్పి అడు తిప్పి అడు తిప్పి ఇటు తిప్పి అడు తిప్పి ఇటు తిప్పి అదే అబద్ధాన్ని చెప్పే. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇవాళ కుండ బద్దలు కొట్టేశాడు, వాళ్ళ పరువు తీసేశాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం మాట్లాడేటప్పుడు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.